హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మీకు బెంగళూర్ స్టైల్ బీన్స్ ఫ్రై చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ తోడికోడలు చేశారనమాట. ఇది మనం ఎక్కువ చేయం కాబట్టి మీకు కూడా చేసి చూపిస్తే బాగుంటుంది, ట్రై చేస్తారని చెప్పి చేస్తున్నాను అనమాట. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. ఆయిల్ పోసే మరీ ఎక్కువ అంటే మేము ఒక 20 మెంబర్స్కి చేస్తున్నాము, అందుకని అంత ఆయిల్ వేసామన్నమాట. మామూలు ఇంట్లో చేసుకుంటే కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. అందులో ఒక 10 నుండి 15 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక పోపు దినుసులు మొత్తం అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇది వచ్చి బెంగళూర్ స్టైల్ ఫ్రై అనమాట. వాళ్ళు బెంగళూరులో ఉంటారు. సో అందుకని తను చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే అన్నాను కదా, ఆ రోజు తను చేశారనమాట. ఒక 20 మెంబర్స్కి చేశారు, అందుకని ఇంత క్వాంటిటీ చేస్తున్నారనమాట. తర్వాత దీంట్లో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కోసిపెట్టుకున్న చిన్న చిన్నగా కోసిపెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేయాలి. ఈ పోపు గింజలు ఆనియన్ ఫ్రై అవ్వటానికి ముందుగా మనము బీన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని బీన్స్, తర్వాత శనగపప్పు, తర్వాత పచ్చిమిర్చి ఉడకబెట్టుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి అన్నమాట. ఉడకబెట్టుకోవాలి, చూపిస్తున్నాను కదా, అలా ఉడకబెట్టుకొని దాంట్లో వాటర్ అంతా తీసేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి బీన్స్, శనగపప్పు, పచ్చిమిర్చి ఉడకబెట్టి వాటర్ తీసేసాం కదా, అవి వేసుకొని ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. చెప్పాను కదా, మేము బర్త్డే రోజు 20 మెంబర్స్ కానీ చేస్తున్నాము, అందుకని ఇంత క్వాంటిటీ చేసామన్నమాట. మీరు పెద్ద కడాయి ఉంటే కడాయి పెట్టుకొని అయినా చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మొత్తం మెల్లగా కలుపుకుంటూ ఆ కింద పోపు ఏదైతే ఉందో అదంతా బీన్స్లో మొత్తం కలిసేలాగా ఇట్లా మెల్లగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న టైంలోనే మనం ఏం చేయాలి అంటే ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పు కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు కలిపేసుకుని ఇలా మంచిగా కలుపుకోవాలి. కాకపోతే ఏంటంటే ఎక్కువగా కలిపితే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని చెప్పి మనం కొంచెం జాగ్రత్తగా మెల్లగా కలుపుకోవాలి. అదిగోండి చూడండి, స్పూన్తో కలిపితే బాగా ఇదైపోతుందని చెప్పి ఇలా గుడ్డతో ఇట్లా పట్టుకొని ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూర ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే బీన్స్ ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా. Thanks for watching. మీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్.